ఓం సాయిరామ్. హ్యాపీగా బాబాను పట్టుకున్నాం. చక్కగా బాబావారు కనిపించారు మనకు. బాబా తత్వం ఏమిటో తెలుసుకుంది, పట్టుకున్నాం. మనల్ని ఎలా తీసుకోవాలో బాబావారికి తెలుసు. చక్కగా ఉందాం, మనకేమీ లోటు రాదు. నేను చెప్తున్నాను కదా, ఆ అస్యూరెన్స్ కూడా నేను ఇస్తున్నాను, మీకెందుకు? చక్కగా బాబావారి మీద ఫోకస్ పెడదాం. ఆ అస్యూరెన్స్ మీరు నాకు ఇవ్వాలి. బాబా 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 అంతే, వేరే ఏది ఉండకూడదు మనసులో. లైఫ్ అంతా కూడాను మన జీవితంలో సాయినాథుని యొక్క సత్సంగం అనేటువంటిది ఒక భాగం కావడం కాదు, సాయినాథుడే యొక్క లీలా ప్రబోధన మన జీవితమే ఒక భాగం కావాలి. అలా మనం ప్రయత్నం చేద్దాం. అంతా బాబావారే చూసుకుంటారు. మనకి బాబా ఉండగా భయం ఎందుకు చెప్పండి? సాయినాథుడు మనను కంటికి రెప్పలాగా యోగక్షేమాలు సంపూర్ణంగా వహించి మనను చూస్తూ ఉండగా మనకెందుకు? సమర్థుడైన సాయినాథుడు లభించాక కూడా మనం గ్రహ శాంతులని, వాస్తు శాంతులని వాటిని పూనుకోవడం, ప్రోత్సహించడం కేవలం అవివేకం కాదు. ఇది సాయి భక్తి ఉద్యమానికి పట్టిన గ్రహచారం కాదు. సాయి చూపిన మార్గం శుభ్ర మార్గంలో నడుద్దాం మనం.